Telugu Film Industry Employees Federation 24 కార్మిక సంఘాల తరఫున మేము వేతనాల పెంపు విషయంలో గత 19 రోజుల నుంచి నిరసన తెలియజేస్తున్న విషయం మీ అందరికీ కూడా తెలుసు. ఆ విషయంలో చాలా చొరవ తీసుకొని ఈరోజు ఎలాగైనా సరే అటు నిర్మాతలకి ఇటు కార్మికులకి న్యాయం జరిగే విధంగా ఈ సమస్యను పరిష్కరించాలి అని సూచించిన శ్రీ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారికి, అలాగే సినిమాటోగ్రఫీ మంత్రి వర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, వేం నరేందర్ రెడ్డి గారికి, మా ఎఫ్టీసీ చైర్మన్ దిల్ రాజు గారికి, అలాగే కార్మిక శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ దానకిషోర్ గారికి, లేబర్ కమిషనర్ గంగాధర్ గారికి, ప్రతి ఒక్కరికి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ విషయంలో మాకు ఫెడరేషన్కి ఛాంబర్కి మధ్యలో ప్రతి 3 ఇయర్స్కి ఈ వేజెస్ విషయంలో మాకు చాలా అసందిగ్ధత ఏర్పడుతూ ఉంటుంది. కానీ ఈసారి లేబర్ కమిషనర్ గారి ఆధ్వర్యంలో, ఎందుకంటే ఇప్పుడున్న వారు కూడా ఇప్పుడున్న సినిమా పరిస్థితిని, ఇప్పుడు సినిమా ఎలా ఉంది అనేది కూడా వారు కూడా వివరించారు. అలాగే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మన తెలంగాణ రాష్ట్రాన్ని ఒక సినిమా హబ్గా చేస్తున్న తరుణంలో ఇలా 19 రోజులు కార్మికులు నిరసన తెలియజేయటం మనకు ఇబ్బందికర వాతావరణంగా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా త్వరగా ఈరోజు సమస్యను పరిష్కరించమని చెప్పారు. కాబట్టి మేము ఏదైతే 30% వేతనం కావాలని చెప్పేసి గత 19 రోజుల నుంచి అడుగుతూ ఉన్నాం. ఇక సమస్యలు ఇరుపక్కలా ఉన్నాయి కాబట్టి వాళ్ళు అన్ని విషయాలు కూడా ఆ ప్రభుత్వం వారు అన్ని విషయాలు కూలంకషంగా చర్చించి ఒక మొదటి సంవత్సరం 15%, రెండవ సంవత్సరం 2.5%, మూడవ సంవత్సరం 5% కింద వారు డిసైడ్ చేయడం జరిగింది. మొత్తం కూడా 22.5%, 30%కి మేము 22.5% వారు ఇస్తామని ఒప్పుకోవడం జరిగింది. అలాగే కండిషన్ల విషయంలో కూడా ఆ మొదటి కండిషను ఎలాగో ఎప్పటి నుంచో ఉంది కాబట్టి దాని ప్రకారమే ఫాలో అవుతామని చెప్పాము. మన దగ్గర స్కిల్ లేకపోతే కనుక బయట నుంచి తెచ్చుకోవచ్చు అన్నారు. సో దాన్ని కూడా అంగీకరించడం జరిగింది. ఇక రెండోది ఫైటర్స్ డ్యాన్సర్స్ రేషియో ఎప్పటి నుంచో ఉంది కాబట్టి అది కూడా ఈసారి అది ఇండియా లెవెల్లో పరిష్కారం కావాలి కాబట్టి హైపెక్ మీటింగ్కి లేబర్ కమిషనర్ గారిని, అటు ఛాంబర్ పెద్దల్ని, అట్లాగే దిల్రాజు గారిని, వారిని కూడా వారి సహకారం కావాలని చెప్పాము. వారు కూడా ఇస్తామని చెప్పారు. అక్కడ కనుక పరిష్కారం అయితే దాని ప్రకారం కూడా ముందుకెళ్ళడానికి సిద్ధమే అని చెప్పాము. ఇక మూడో విషయంగా ఆదివారాలు వారు అడిగారు. ఆదివారాల విషయంలో ఇప్పటిదాకా డబుల్ కాల్ షీట్లు ఉండేవి, దాన్ని 1.5 కాల్ షీట్ కింద పరిగణించడం జరిగింది. అలాగే నాలుగవది 9 గంటల నుంచి 9 గంటలకి ఉంది కాబట్టి కాల్ షీట్ వాళ్ళు అడిగారు. ఫస్ట్ నుంచి కూడా ఆ కాల్ షీట్ మీదే ఉన్నారు. మేము మొత్తం కూడా వారికి కూడా వివరించడం జరిగింది. 99 కాల్ షీట్ ఏదైతే ఉందో దాంట్లో మొత్తం కూడా లాస్ కాకుండా ఇప్పుడు మాకు ఏదైతే 1.5 కాల్ షీట్ వచ్చేదో 9 to 9 అంటే 6 to 9 చేస్తే దాన్ని అంతా క్యాలిక్యులేషన్ చేసి ఆ సమయాన్ని, ఆ వేతనాలను అంతా క్యాలిక్యులేషన్ చేసి ఇప్పుడు ఎలాగైతే వస్తుందో దానికన్నా కొంచెం బెనిఫిట్ వచ్చే విధంగానే ఒక పర్సంటేజ్ విధానం తీసుకురావడం జరిగింది. 9 to 9 call sheet జరిగితే. అలాగే యాజ్ it ఈస్గా 6 to 6 call sheet జరిగితే 15% వేతనం పెంచడం జరిగింది. అలాగే ఒక 4 యూనియన్లని వాళ్ళు సపరేట్గా కమిటీకి ఫార్వర్డ్ చేశారు. వాళ్ళ కష్టం ఏంటి, వారి నష్టం ఏంటి కూడా తెలుసుకొని ఆ ప్రొడక్షన్ అసిస్టెంట్స్ యూనియన్, మహిళా workers, studio workers, light men union, ఆ 4 యూనియన్లకి ఏంటనేది కమిటీకి ఫార్వర్డ్ చేశారు. వారికి కొంచెం మేము ఎక్కువ కావాలని అడిగాము. అవి కమిటీ ఇటు ఉమ్మడిగా ఛాంబర్ ద్వారా కానీ అట్లాగే ఫెడరేషన్ ద్వారా కానీ ఒక మన ఆఫీసర్ మన దానకిషోర్ గారి ఆధ్వర్యంలో ఒక గవర్నమెంట్ ఒక ప్రభుత్వ కమిటీ వేసి ఇంకా ఎవరెవరికి పెరగాలి, ఎవరెవరికి దాంట్లో ఏమైనా చిన్న చిన్న సడలింపులు ఏమైనా ఉన్నా, అటువంటిది ఏమైనా ఉన్నా ఒక కండిషన్లో కానీ అటువంటి మార్పుల్లో కానీ ఏదైనా ఉన్నా కానీ పరిష్కారం చేస్తానని చెప్పారు. అంతిమంగా అలాగే ఫైటర్స్, డ్యాన్సర్స్ కూడా వారికి కూడా 7.5, 5, 5 పెట్టడం జరిగింది. మేము దాన్ని కూడా అడిగాము, కొంచెం ఇంక్రీజ్ అడిగాము, ఫైటర్స్కి డ్యాన్సర్స్ ఇంకో 2.5 కూడా కావాలి అని. అది కండిషన్లు అన్నీ కూడా ఒప్పుకుంటే అప్పుడు చూద్దామన్నారు. సరే, ఏదైనా కమిటీకి ఫార్వర్డ్ చేశారు అవన్నీ కూడా. మేము దానికి ఇప్పుడు ఏదన్నా ప్రభుత్వం సానుకూలంగా అన్ని విషయాలు కూడా కూలంకుషంగా వారు కూడా వివరించారు కాబట్టి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి పనులను కానీ అన్నింటిని కానీ మన సినిమా ఇండస్ట్రీని ఎట్లా ముందుకు తీసుకెళ్లాలో వారు చాలా చొరవ చూపుతున్నారు. కాబట్టి మా కార్మికులందరికీ కూడా కొంచెం బాధ కలిగిన ప్రతి ఒక్క కార్మికుడికి వివరించే విధంగా వారిని కూడా మేము హెల్ప్ అడిగాము. అటు నిర్మాతల్ని, అటు ఎఫ్డీసీ చైర్మన్ దిల్ రాజు గారిని, ఛాంబర్ అధ్యక్షులు భరతభూషణ్ గారిని, దామోదర్ ప్రసాద్ గారిని, ప్రసన్న కుమార్ గారిని, వీళ్ళందరినీ కూడా రేపు యూనియన్లో ఏదైనా చిన్న చిన్న బాధ కలిగిన వారందరూ కూడా వచ్చి మన ఇండస్ట్రీ యొక్క పరిస్థితి అన్నీ కూడా వివరించాలని చెప్పేసి వారిని కూడా కోరాము. వారు కూడా సానుకూలంగా స్పందించి ఇండస్ట్రీ అంతే మనం అందరం ఒకటే, మేము ఎక్కడికి రమ్మన్నా వస్తాం, మీకు అన్ని విషయాలు తెలియజేస్తామని చెప్పారు. కాబట్టి ఏదేమైనా మన తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిలో భాగంగా సినీ పరిశ్రమకి మా వంతుగా మేము ఫెడరేషన్ మేము అందరం కూడా అండగా ఉందామని మేము భావించాం. కాబట్టి ఈరోజు ఛాంబర్ అధ్యక్షులు భరతభూషణ్ గారు కానీ మన దిల్ రాజు గారు చాలా చొరవ తీసుకొని మన గంగాధర్ గారు పొద్దున్న నుంచి కూడా అనువనువు కూడా ప్రతి ఒక్క పాయింట్ని కూడా తీసుకొని మన అందరికి యొక్క ఇప్పటికప్పుడు మనం సమన్వయం చేస్తూ ఇరు పక్షాలని చాలా ఒక టేబుల్కి తీసుకురాగలిగారు. ఆ టేబుల్ రీచ్ కావడానికి మాకు కొంచెం బాధగా ఉంటుంది, ఎందుకంటే మేము ఫస్ట్ నుంచి కూడా కొట్లాడేది వేరు. కానీ ఏదేమైనా సరే ఇక రాష్ట్ర ప్రభుత్వం కూడా మన తెలంగాణ ప్రభుత్వం కార్మికులకు ఏం చేయాలి, ఎలా చేయబోతున్నామో అన్నీ కూడా వివరించారు. కాబట్టి ఎఫ్డీసీ చైర్మన్ దిల్ రాజు గారు అవన్నీ పరిగణలోకి తీసుకొని మన రాష్ట్ర ప్రభుత్వానికి మనం కూడా చేయూతగా ఉండాలనే ఉద్దేశంతోనే ఈరోజు వీటన్నిటి కూడా ఒప్పుకోవడం జరిగింది. ఇంకా ఫర్దర్గా చాలా కండిషన్లు, ఇంకా కొన్ని కొన్ని మీటింగ్లు ఉన్నాయి. ఆ తర్వాత మీటింగ్లు అయినప్పుడు కొన్ని కొన్ని ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఒక సయోధ్యగా చేసుకునే విధంగా మేము ముందుకెళ్తామని. కాబట్టి రేపటి నుంచి పూర్తిగా మేము విధులకి హాజరు కావడానికి అంగీకారం తెలపడమైనది.
సినిమా వర్కర్స్ అందరూ స్ట్రైక్లో ఉన్నారు. మెయిన్లీ ఇది వేజ్ డిస్ప్యూట్, వేజ్ హైక్ కోసం డిస్ప్యూట్ రైజ్ చేయడం జరిగింది. మెయిన్లీ వర్కర్స్ ఫెడరేషన్ నుంచి ఒక 30% hike, 3 years period టర్మ్కి 30% wage hike increase చేయమని చేయడం జరిగింది. ముందు బయలేటరల్గా ఫెడరేషన్కి చేంబర్కి మధ్యలో చాలా నెగోసియేషన్ జరిగింది. అక్కడ రిజాల్వ్ కాలేదు కాబట్టి డిపార్ట్మెంట్కి రావడం జరిగింది. సో ఇక్కడ కూడా 3-4 మీటింగ్స్ అయింది. అయిన తర్వాత కూడా over period of time different different demands రావడం జరిగింది. కంక్లూసివ్గా ఏంటంటే ఒక 4 మెయిన్లీ చాలా టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్ ఇచ్చారు. కానీ మేజర్గా ఒక 4 కండిషన్స్ని ముందు పెట్టడం జరిగింది ప్రొడ్యూసర్స్ నుంచి. మెయిన్లీ వర్క్ కాల్ షీట్ ఒకటి, 9 to 9 call sheet ఒకటి, ఎవరు యూనియన్ మెంబర్స్ కాకపోయినా ఎవరినైనా హైర్ చేసుకునేది అనేది ఒక పాయింట్. తర్వాత రేషియో అనేది ఇండస్ట్రీలో ఉంది. బయట నుంచి ఇక్కడ వర్క్ చేసే ఫైటర్స్ మెయిన్లీ డాన్సర్స్లో 50% అండ్ డాన్సర్స్లో 70 and 30% ratio ఇప్పుడు ప్రజెంట్గా ఉంది. సో దీన్ని కూడా కొంత వెసులుబాటు ఇవ్వాలనేది ప్రొడ్యూసర్స్ నుంచి డిమాండ్. అలానే వేజ్ హైక్ 30% ఆల్రెడీ చెప్పడం జరిగింది, కాల్ షీట్ కూడా అయింది. Then ఇలాంటి 4-5 సర్వీస్ కండిషన్స్ మీద మాట్లాడడం జరిగింది. ఆఫ్టర్ ప్రొలాంగ్ డిస్కషన్స్ ఒక అగ్రిమెంట్ వరకు వచ్చింది, ఒక సెటిల్మెంట్ అయింది ఈరోజు. Mainly wage hike 22.5% 3 ఇయర్స్కి 22.5% వేజ్ హైక్కి బోత్ పార్టీస్ అగ్రీ అవ్వడం జరిగింది. ఫస్ట్ ఇయర్ 12.5% ఇస్తున్నారు, second year 2.5%, third year 5% below 2000కి. దీంట్లో ఏంటంటే ఆల్మోస్ట్ 24 యూనియన్స్లో 13 యూనియన్స్ మెయిన్లీ ఈ వర్కర్స్ కేటగిరీలో వస్తారు. లో వేజ్ బిలో 2000 వేజ్ ఉన్న వాళ్ళకి first year 15%, second year 2.5%, third year 5% ఇవ్వడం జరుగుతుంది. అంటే టోటల్గా 22.5% వేజ్ హైక్ ఉంటుంది. బిట్వీన్ 2000 అండ్ 5000 మధ్యలో ఎర్న్ చేసే వాళ్ళకి first year 7.5% wage hike ఉంటుంది, సెకండ్ ఇయర్ 5% వేజ్ హైక్ ఉంటుంది, థర్డ్ ఇయర్ 5% వేజ్ హైక్ ఉంటుంది. ఇంకా వేరే ఇష్యూస్ రిజాల్వ్ చేయడానికి ప్రిన్సిపల్ సెక్రటరీ గారి ఆధ్వర్యంలో ఒక కమిటీ కాన్స్టిట్యూట్ చేయడం జరుగుతుంది. దాంట్లో మళ్ళీ ఫెడరేషన్ నుంచి, ఫిలిం చేంబర్ నుంచి, డిపార్ట్మెంట్ నుంచి కూడా కొంతమంది సభ్యుల్ని కాన్స్టిట్యూట్ చేసి వేరే వేరే ఇంకా కొన్ని కొన్ని ఇంకా ఇష్యూస్ చిన్న చిన్నవి ఉన్నాయి. ఆ చిన్న చిన్న ఇష్యూస్ని కొంత ఇన్ డెప్త్ స్టడీ చేసి ఇంకేమన్నా ఇష్యూస్ ఉంటే అది రిజాల్వ్ చేయడానికి ఒక 1 మంత్ టైం పీరియడ్లో మిగతా ఇష్యూస్ రిజాల్వ్ చేయడానికి జరుగుతుంది.
ఇంకా డబుల్ కాల్ షీట్ ఒకటి ఉంది. సండేస్ రోజు జనరల్గా డబుల్ పేమెంట్స్ జరుగుతున్నాయి ఇప్పటి వరకు. ఇప్పుడు పెద్ద సినిమాలకు మాత్రం 1.5 కాల్ షీట్ ఉంటుంది ఎవ్రీ సండే. చిన్న సినిమాలకు మాత్రం సెకండ్ అండ్ ఫోర్త్ సండే మాత్రమే 1.5 కాల్ షీట్ ఉంటుంది. ఇంకా చిన్న సినిమాలకు కూడా ఇంకా కొన్ని కండిషన్స్ అడిగారు. అదంతా ఈ కమిటీ కాన్స్టిట్యూట్ చేస్తారు గవర్నమెంట్ నుంచి. ఆ committee will address other issues related to small movies. Small budget మూవీస్కి 15% డిస్కౌంటెడ్ రేట్లో వర్కర్స్ వాళ్ళు వర్క్ చేస్తున్నారు. So that will continue as it is. అంతే కదండి.
ఛానల్ చెప్పండి వాళ్ళకి, అలా నడవదు. పెద్ద కెమెరాస్ ఉన్నప్పుడు ఎట్లా నడుస్తుంది? మీరు చైర్ తెచ్చుకుని ఇంకెక్కడన్నా వేసుకోండి. ఫోన్ తీయనంటే నడవదు.
తెలుగు సినిమా షూటింగ్స్ ఆగున్నాయి. సో అవిటికి ఫెడరేషన్ వారికి, సినిమా ఇండస్ట్రీ నుంచి నిర్మాతలకి ఉన్న సమస్యని ఛాంబర్ ద్వారా ప్రయత్నాలు చేస్తూ, సో తెలంగాణ గవర్నమెంట్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు దీనికి తొందరగా పరిష్కారం తీసుకురండి అని ఆల్ హయ్యర్ అఫీషియల్స్కి అండ్ ఎఫ్డీసీకి అండ్ లేబర్ కమిషనర్ గారికి అండ్ గంగాధర్ గారికి వీరందరికీ చెప్పడం జరిగింది. సో దానికి ఈరోజు అటు ఫెడరేషన్ వారు ఇటు ఛాంబర్ నుంచి ఇటు ఎఫ్డీసీ ద్వారా ఈరోజు దానికి కన్క్లూజ్ చేయడం జరిగింది. సో దానికి సంబంధించినవన్నీ గంగాధర్ గారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అటు ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి ఫిలిం ఇండస్ట్రీ తరఫున ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే ఫెడరేషన్ వారికి కూడా ఇప్పుడు సినిమా ఇండస్ట్రీ ఉన్న పరిస్థితిని అర్థం చేసుకొని ఫెడరేషన్ నాయకులు కూడా ప్రొడ్యూసర్స్ అడిగిన చాలా విషయాల్ని వాళ్ళు అర్థం చేసుకొని ముందుకు రావడం, అలాగే ప్రొడ్యూసర్స్ కూడా అంతకుముందు ఉన్నదానిలాగా కాకుండా ఇప్పుడు వారి పరిస్థితిని ఫెడరేషన్ వారికి చెప్పి వాళ్ళు కూడా అర్థం చేసుకునేలాగా ఈరోజు మీటింగ్ చేసిన దాంట్లో గంగాధర్ గారు ముఖ్యం. Thank you sir. అటు ఫెడరేషన్ తరఫున ఇటు ఫిలిం ఇండస్ట్రీ తరఫున మీకు ధన్యవాదాలు చెప్తున్నా. సో సినిమా ఇండస్ట్రీలో ఎప్పుడు హెల్దీగా హైదరాబాద్లో ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీ మొత్తం హైదరాబాద్లో షూటింగ్స్ చేసుకునేలాగా ఉండాలనేది సీఎం రేవంత్ రెడ్డి గారి ఫ్యూచర్కు సంబంధించిన విజన్ అది. సో దానికి సంబంధించి ఫెడరేషన్ వారు కూడా సీఎం గారి వ్యూని అర్థం చేసుకొని ఆల్ లాంగ్వేజెస్ ఫిలిమ్స్ హైదరాబాద్లో షూటింగ్ జరిగేలాగా ఫ్యూచర్లో కూడా మీ సహాయం కావాలి. సో ఇండియన్ ఫిలిమ్స్ అన్నీ ఇక్కడ షూటింగ్ జరిగేలాగా ఇటు తెలుగు సినిమాతో పాటు చేసేలాగా మన అందరి బాధ్యత. సో హైదరాబాద్ని ఫిలిం హబ్ లాగా తయారు చేద్దాం. Thank you.
అందరం ఒకటే, కానీ ఏదైనా ఇప్పుడు కొంచెం ప్రభుత్వ పరంగా అన్ని విషయాలు వివరించారు కాబట్టి మేము కార్మికులు మేము అది కూడా చెప్పాము. కొంచెం బాధ కలిగినా మేము అందరం కూడా కలిసి అంతా కూడా వివరించి ఒక సానుకూల వాతావరణం వెళ్ళడానికి మేము ప్రయత్నం చేస్తాం.
రేపు యూనియన్లో గొడవలు అడిగితే ఏం చేస్తారు లొకేషన్స్లో?
నిన్ను పిలుస్తారు.
సో ఇమీడియట్గా స్ట్రైక్ విత్డ్రా చేస్తున్నారండి. స్ట్రైక్
సార్, ఫర్దర్గా ఇలాంటి ఇష్యూస్ కాకుండా మీరు ఏం నిర్ణయాలు?
కమిటీ ఫామ్ చేస్తుంది. ఫర్దర్గా అంటే జనరల్గా ఇది కామన్ అండి. అంటే వేజ్ నెగోసియేషన్ అప్పుడు కొంత వర్కర్ నుంచి డిమాండ్ ఉంటుంది, కొంత స్ట్రైక్ అనేది వర్క్ ఆపడం అనేది కామన్గా జరుగుతుంది. రిజాల్వ్ అయ్యే ఇమీడియట్లీ.